హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఏపీలో సామాజిక పెన్షన్లో పెద్ద ఎత్తున పంపిణీ చేస్తున్నారు. రెండు వేల ఇరవై నాలుగులో ఎన్నికలకు ముందు సూపర్ సిక్స్ హామీలో భాగంగా తాము అధికారంలోకి వస్తే పెన్షన్ని నాలుగు వేలు చేస్తామన్నారు. అలాగే ఎన్నికల్లో గెలిచిన తర్వాత, సీఎంగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఆ హామీని అమలు చేస్తున్నారు నారా చంద్రబాబు నాయుడు గారు. పేదలకు అండగా నిలిచేందుకు, వారి కష్టాలను తెలుసుకునేందుకు ప్రతి నెల ఏదో ఒక గ్రామానికి స్వయంగా చంద్రబాబు నాయుడు గారే వెళ్ళి పెన్షన్లు పంపిణీ చేస్తున్నారు. వాళ్ళ స్థితిగతులు గురించి తెలుసుకుంటున్నారు. ప్రతి నెల ఆంధ్రప్రదేశ్లో అరవై ఆరు లక్షల మంది పెన్షన్ తీసుకుంటున్నారు. అలాగే ప్రభుత్వం నాలుగు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు ఖర్చు చేస్తుంది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఎన్టీ రామారావు గారు సీఎం అయిన తర్వాత పేదలను ఆదుకునేందుకు పెన్షన్ స్కీమ్ తీసుకొచ్చారు. తొలుత పెన్షన్ ముప్పై రూపాయలు అందించారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఐదులో దాన్ని నారా చంద్రబాబు నాయుడు గారు డెబ్బై ఐదు రూపాయలు చేశారు. అలాగే రెండు వేల సంవత్సరంలో తిరిగి డెబ్బై ఐదు రూపాయలు ఉన్న పెన్షన్ని రెండు వందలు చేశారు సీఎం చంద్రబాబు నాయుడు గారు. రెండు వేల ఐదులో కాంగ్రెస్ గవర్నమెంట్లో రాజశేఖర్ రెడ్డి గారు సీఎం అయిన తర్వాత రెండు వందల రూపాయలు ఉన్న పెన్షన్ని ఆయన ఐదు వందలు చేశారు. అలాగే రెండు వేల పద్నాలుగులో అవిభక్త ఆంధ్రప్రదేశ్కు తొలిసారిగా సీఎంగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత నారా చంద్రబాబు నాయుడు గారు ఐదు వందల రూపాయలు ఉన్న పెన్షన్ని వెయ్యి రూపాయలు పెంచారు. అలాగే రెండు వేల పంతొమ్మిదిలో వెయ్యి రూపాయలు ఉన్న పెన్షన్ని రెండు వేలు చేశారు. రెండు వేల పంతొమ్మిదిలో ఎలక్షన్స్కు ముందు తాము అధికారంలోకి వస్తే మూడు వేలు చేస్తామని హామీ ఇచ్చారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన ఒకేసారి మూడు వేలు పెంచలేదు, కానీ ప్రతి సంవత్సరం రెండు వందల యాభై పెంచుకుంటూ పోయి ఐదు సంవత్సరాల్లో రెండు వేలు ఉన్న పెన్షన్ని మూడు వేలు చేశారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు తాము అధికారంలోకి వస్తే ఒకేసారి పెన్షన్ని నాలుగు వేలు చేస్తామని చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చారు. అలాగే ఆ హామీని అమలు చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ఉన్న తర్వాత ఫస్ట్ టైం పెన్షన్ డెబ్బై ఐదు రూపాయలు చేశారు, తర్వాత రెండు వందలు చేశారు, తర్వాత పెన్షన్ని వెయ్యి రూపాయలకు పెంచారు, అలాగే పెన్షన్ని రెండు వేలకు తీసుకెళ్లారు, అలాగే ఇప్పుడు పెన్షన్ని నాలుగు వేలకు తీసుకెళ్లారు. చంద్రబాబు నాయుడు గారి హయాంలో నాలుగు వేలు అయింది పెన్షన్. ఆ ఘనత చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుంది. పేదలకు, బడుగు బలహీన వర్గాలకు ఈ పెన్షన్ స్కీమ్ ఎంతో చేయూతనిస్తుంది. ఈ పెన్షన్ స్కీమ్ తీసుకుంటున్న ఆ లబ్ధిదారులు ఎంతగానో హర్షం వ్యక్తం చేస్తున్నారు, ఆనందం వ్యక్తం చేస్తున్నారు. గవర్నమెంట్కి పాజిటివ్ టాక్ వస్తుంది.